Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for 17 million.
మీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంది తనకన్నా.
బాగా. తనకంటే కూడా నా మీదే.
మమ్మీ బాగా కనపడాలి, మమ్మీ లుక్ బాగుండాలి.
యాక్చువల్లీ నా కూతురులో గొప్ప విషయం ఏంటంటే, అందరి పిల్లలు మమ్మీ కంటే నేను బాగా కనపడాలా, ఎవరన్నా పిల్లలు మీ మమ్మీ నీకంటే బాగుంది అన్నప్పుడు వాళ్ళు కొంచెం అది తీసుకోలేరు.
తీసుకోలేరేమో.
అది 100% నేను చాలా మంది చూసాను. మా అమ్మాయి అలా కాదు, అవునా thank you అండి, పోనీ మా అమ్మాయి కదా అందంగా ఉంది, మా అమ్మని పొగిడితే నాకు చాలా హ్యాపీ. ఇది ఒక అమ్మ పిచ్చి.
ఓకే, సో మమ్మీ
సో హ్యాపీగా ఫీల్ అవుద్ది అసలు.
మమ్మీని అంటే ఈవెన్ క్యారెక్టర్స్ విషయంలో కూడా చాలా వరకు క్యారెక్టర్స్ మమ్మీకి ఇస్తా. ఇన్ కేస్ నాకున్న వద్దు నువ్వు చేయలే అని చెప్పి మమ్మీకే ఇచ్చేస్తుంటాను. Because చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా కదా, చాలా విషయాలు కాంప్రమైజ్ అయ్యి నా కోసం అన్ని వదిలేసుకున్నారనమాట. సో ఇప్పుడు వాళ్ళ కోసం నేను ఏది చేయకపోతే వేస్ట్ ఒక కూతురుగా. కాబట్టి మా పేరెంట్స్ కోసం నేను ఏదో ఒకటి చేయాల్సిందే.
ప్రతి ఫ్యామిలీలో ఇలా డాటర్స్ సన్స్ ఇలా ఆలోచిస్తే పేరెంట్స్ ఎక్కడికో వెళ్ళిపోతారు.
చక్కగా అసలు నేను ఈ మాత్రం చేస్తున్నానంటే ఖచ్చితంగా మా ఫ్యామిలీ సపోర్ట్, మా పిల్లలిద్దరు.
ఇందాక మీరు అన్నారు మీ హస్బెండ్ రిలేటివ్స్ ని ఫేస్ చేశారని, తర్వాత మీరు ఫేస్ చేశారా ఆ videos చేస్తున్నప్పుడు డైరెక్ట్ గా మిమ్మల్ని అన్నారా ఎప్పుడైనా?
అన్నారు, చాలా మంది అన్నారు. అసలు అక్కడ దాకా ఎందుకు ఈ వీడియోలు చేస్తూ మా రిలేటివ్స్ పెళ్ళిళ్ళకి వెళ్తే కూడా రెడీ అవుతుంటే రూమ్ లో ఎంతసేపు రెడీ అవుతారు, బయటకు వచ్చేసేయండి ఇలా అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఓ సొంతోళ్ళే, సొంత మా వాళ్ళే, ఫ్యామిలీ మెంబర్సే. కేవలం మేము అంటే ఇలా చేస్తున్నామని ఒక చిన్న సూపు. ఇండస్ట్రీలో సినిమాలు సీరియల్ చేస్తారు ఇలా, కానీ ఇండస్ట్రీ చాలా బ్యాడ్గా అనుకుంటారు. నేను రాకముందు నేను కూడా బ్యాడే అనుకున్నాను. వచ్చినాక ఇండస్ట్రీలో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు, బయట ఇండస్ట్రీలో కంటే ఘోరాతి ఘోరంగా ఉన్నారు బయట మనుషులు. ఇండస్ట్రీలో ఒకటే ఏదున్నా కానీ అడుగుతారు డైరెక్ట్గా, నో అంటే వెళ్ళిపోతారు. అక్కడ అలా కాదు, బయట దారుణాలు ఉన్నాయి. ఇండస్ట్రీ చాలా బాగుంది, అది మనం వెళ్ళేదాన్ని బట్టి ఉంటుంది. నేను అందరు మంచి వాళ్ళని కూడా చెప్పను. ఇప్పుడు నేను మంచిగా మాట్లాడితే ఎదుటోళ్ళు మంచిగా మాట్లాడతారు, నేను ఎక్స్ట్రా చేస్తే వాళ్ళు అలాగే మాట్లాడతారు. సో అది మనలో ఉంటుంది మెయిన్.
సో మనల్ని బట్టి ఉంటుంది. ఓకే.
నేను అలా చూశాను కాబట్టి చెప్తున్నా, నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు.
<chuckles>
సో ఉన్న దాంట్లో చూసిన దాంట్లో ఇండస్ట్రీలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, బయట మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు.
ఇన్ఫాక్ట్ ఇంకా బయట ఎక్కువ ఉన్నారు, చెప్పాలంటే.
చాలా ఎక్కువ ఉన్నారు.
ఓకే.
ఇదేంటంటే ఇండస్ట్రీ మీడియా ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేస్తున్నాయి, కానీ బయట అంతకంటే దారుణంగా ఉంటుంది.
సో దాన్ని చూసుకొని మా రిలేటివ్స్ కొంచెము మూవీ అనగానే
ఇప్పుడు కూడా అలాగే ఉన్నారా? అంటే అంతకు ముందు స్టార్టింగ్ లో అలా ఉండేవాళ్ళన్నారు.
ఇప్పుడు కొంచెం మార్పు వచ్చింది, పర్లేదు మీరు బాగా మెయిన్ ఎంత సంపాదిస్తున్నారు, మీకు బాగా వస్తున్నాయంటగా అంటారు.
ఆ! ఆ! <chuckles> ఇలా అడుగుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు బాగా సినిమాలు, నువ్వు ఏ సినిమా చేసావు మాకు ముందే చెప్పు, మేము వెళ్ళి చూస్తాము, ఏ సీరియల్ చేస్తున్నావు చెప్పు మేము చూస్తాము అడుగుతున్నారు ఇప్పుడు.
ఓకే. ఆ! కొద్దిగా ఇంట్రెస్టింగ్ గా వచ్చి అడుగుతూ ఉంటారు ఇప్పుడు.
నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పు, నేను వచ్చి షూటింగ్ చూస్తాను, ఇలాంటి క్వశ్చన్స్ ఇప్పుడు.
<chuckles> రెస్పెక్ట్, ఎక్కువ రెస్పెక్ట్ వస్తుంది.
బాగా.
అంటే కొంతమంది తెలిసిన వాళ్ళకి, అంటే దీని గురించి అర్థమైన వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఇంకొంతమంది ఉన్నారనమాట, వాళ్ళు ఎలా అంటే సొంత అన్న తమ్ముళ్ళు అయి ఉండి కూడా మా ఇన్బాక్స్ లోకి వచ్చి కమెంట్స్ కింద, ఇన్ఫాక్ట్ ఈ యూట్యూబ్ కమెంట్స్ కింద బ్యాడ్ కమెంట్స్
కావాలని. ఎలా అంటే ఎవరో కాదు, తను అన్నే.
సొంత
ఏ పెళ్లిలో అయితే మమ్మల్ని అవమానం చేసామన్నారో వాళ్ళే వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడతారు. సొంత చిన్నాన్న పెదనాన్న వాళ్ళ ఐడి పెట్టారు కాబట్టి మాకు
వాళ్ళ ఐడితోనే పెడుతున్నారు. వాళ్ళ ఐడితోనే డైరెక్ట్ పెట్టేస్తారు.
వాళ్ళ ఐడితోనే. మళ్ళీ ఎవరో ఒక చిన్నాన్న పెదనాన్న పిల్లలే, మా హస్బెండ్ వాళ్ళ అన్న పిల్లలే వచ్చి బ్యాడ్ కామెంట్లు. అయినా మేము కూల్ తీసుకున్నాం. ఓకే నాన్న, మీ అమ్మ నాన్న నేర్పిన సంస్కారం మీది, మీరు మమ్మల్ని అన్నారు. మా అమ్మ నాన్న నేర్పిన సంస్కారం ఏంటి? పగవాడు వచ్చి ఏదన్నా అన్నా మనం సైలెంట్గా వెళ్ళిపోవాలి. మనం వెళ్తుంటాం, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి.
కానీ మరి మీరు అన్నారా ఇలా అని?
పెద్దవాళ్ళు చెప్పిన సామెత.
ఎందుకు
అడగలేదు.
అంటే టు బి ఫ్రాంక్ ఎలా జరిగిందంటే, మేము ఒక పెళ్లికి వెళ్ళాం అనమాట. సో పెళ్లిలో ఏంటంటే ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొచ్చే టైంలో డాన్స్ చేస్తాం యూజువల్ గా అందరూ, రిలేటివ్స్ అందరు చేస్తాం. సో మేము డాన్స్ చేసిన తర్వాత వాళ్ళు, మేము ఆ వీడియో అప్లోడ్ చేసాం ఇన్స్టాగ్రామ్ లో, వాళ్ళు వచ్చి చెప్పడం అనమాట, మీకేంటి డాన్సులు చేస్తున్నారు, మీకు ఎంత ఇచ్చారు అందుకే డాన్సెస్ చేస్తున్నారా మీరు అని చెప్తున్నారు అనమాట. మళ్ళీ అదే పెళ్లిలో వాళ్ళ మమ్మీ కూడా డాన్స్ చేసింది. మరి వాళ్ళ మమ్మీకి ఎంత ఇచ్చి డాన్స్ చేయించారో తెలియదు. బట్ మేము డాన్స్ చేసేసరికి వాళ్ళకి అదొక ఇదిగా
అంటే ముందు నుంచే ఉంది కదా,
కొంచెం ఉంది వాళ్ళకి మనసులో. అంటే ఏం లేదు, మేము ఎదుగుతున్నాం కాబట్టి ఉంటది కదా చుట్టాలల్లో common అది.
వస్తది, of course వస్తది. అందులో అమ్మాయిలు కదా, అమ్మాయిల మీద ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా కొంచెం
ఎందుకంటే కొందరు ఏంటంటే అబ్బాయిలు సంపాదించలేనప్పుడు వీళ్ళు సంపాదిస్తున్నారు, అమ్మాయిలు సో ఏదో ఒకటి రాంగ్ గా పోర్ట్రేట్ చేయాలి జనాలు.
వాళ్ళు ఖాళీగా ఉన్నారు కాబట్టి చేస్తారు.
Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.